మనకు ప్యాడీ కమిషన్ ఒక రెండు సీజన్లు వచ్చేది ఉంది. రెండు సీజన్లు అంటే ఒక ఆరు లక్షలు వస్తుంది సార్. ఆరు లక్షలు వస్తుంది. అదే ఒక ఆరు లక్షలు వస్తుంది. రెండు సీజన్లు కావాలా, ఆరు లక్షలు వస్తుంది. మళ్ళీ ఇప్పుడు మనం ప్రయత్నం అదే ఇప్పుడు జీతాలు లేవు కాబట్టి అదే ఎక్కువ కొనాలా. అందుకనే రైతులందరికీ దయచేసి చెప్పాలి. అంటే ఇప్పుడు రైతులు కాబట్టి సంతోషం మా గురించి ఆలోచించారు. అదే మేము అది చెప్పుకుంటూ వింటామండి. ఏమంటే రైతులు దయచేసి అన్న అన్న
నిర్వహణ ఖర్చులకు సంబంధించిన మీ సిబ్బంది వేతనాలను చూపించారు.
అదే
ఇది ఆరు వేలు మాత్రమే చూపించారు.
ఆరు వేలు మనము మిగతాది మనం తీసుకోలేదు కాబట్టి ఖర్చు కాలేదు.
చూపించాలి కదా
తీసుకుంటాం, ఇది ఖర్చు అయింది కదన్న. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే
అప్పులున్న
ఒకటి ఇక్కడ ఏంటి అంటే
మీకు జీతాలు తీసుకోలేరు, ఇప్పుడు మేము తీసుకోలేనట్టు లేదు, అసలు మీరు ఇచ్చినట్టు లేదు.
సిబ్బంది జీత సిబ్బంది స్వీపర్ స్వీపర్
ఆరు వేలు పంపించినాం. ఇంత ముగ్గురు ఇంకిద్దరు అసలు ఇంకా ఏం లేదు, ముగ్గురు లేవు.
ముగ్గురు ముగ్గురం ఉంటాను. ముగ్గురిది ముగ్గురు అన్న ముగ్గురు ముగ్గురిది చైర్మన్ గౌరవ వేతనం ఐదు వే ఐదు వేల రూపాయలు తీసుకోలే, ఇవ్వలే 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 ఒక లక్ష అవుతుంది
నువ్వు ఇస్తే బాగుంటుంది. ఒక నెలకి ఎంత అవుతుంది అన్న? చైర్మన్ మీది అందరి మరి దీనికి సంబంధం లేదు. ఇది ఏదో మాకు ఏం చూపించినా అర్థం.
అన్న. ఇప్పుడు ఏముంది, ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ సంతోషం అన్న, సంతోషం అనేది సంతోషం విషయం అదే.
మీరు మంచి మీరు మంచిగా ఉంటేనే కదా మేము ఉండేది. మీరు ఏం చేస్తారు? మీరు లేకపోతే మీ మీ మీటింగ్ ఎందుకు, ఈ లెక్క ఎందుకు? మీరు ఇంత వార్త లేకుండా పని
లేదు దీని కొరకు విషయం ఏంటిది అంటే మీరు అందరూ దయచేసి వడ్లు అమ్మితే మాకు సంతోషం.
అమ్ముతామే, అమ్ముకుంటే
అదే విషయం అదే అదే
మాట లేదని మాట లేదు.
ఏంది
జీతం లేని పని ఎట్లా చేస్తాం? నీకు డబ్బులు వస్తే కానీ నువ్వు డ్యూటీకి వచ్చేది. ఇంకోటి అన్న గగన
ఆశ అన్న. ఇప్పుడు ఒక ఒక విషయం ఉంటుంది, రాకచ్చిందా అంటే ఈ రోజు లేకున్నా రేపు తీసుకుంటాము అనే ఆశ మనకు అంతే.
ఇలా చూపెడితే మాకు తెలుస్తుంది కదా. మొత్తం మీకు సిబ్బంది జీతాలు కానీ మీ కానీ ఓన్లీ మనకు ఈ ప్యాడ్ మీద వచ్చిన కమిషన్తోనే మనము అనేది మీరు మెయిన్ దానికి గత రెండు అంటే మీరు ఏమనుకోవద్దు, గత రెండు సార్లు కూడా అంటే గత సీజన్ ఆనకాలం సీజన్ కానీ అంతకుముందు వ్యవసాయం మన వాళ్ళందరూ ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నాక మీరు కాదు చూసిర్రు.
తీసుకో అంతే అంతే. ప్యాడి మీద ఫర్టిలైజర్ మీద రెండు ఉంటాయి అంతే
మరి మీ మీ వేతనాలు ఎట్లా చెందాలి? మీకు మీకు ఎట్లా చేరాలా?
అన్న. చూసిరంటే చూసిరంటే
మరి మా వాటా మూలధనం నుంచి మీరు ఏమైనా ఖర్చు చేసుకుంటారు?
ఎవరికి అడగలేదు మనం, ఏదైనా అధ్వానమే అన్నా అడగదానన్నా
నేను అడుగుతున్నాను, అట్లం కాదు. అది మనం వేరోడు వ్యాపారోడు తీసుకుపోయి వాళ్ళు లాభం పొందుతుంటే అది పోతే పోయని చెప్పేసి మీరు అంటే మీరు అనుకోవద్దు. మీరు ఇక్కడ కూర్చుండడం కరెక్ట్ కాదేమో. మీరు ఇంకా మేము బాకీ ఉన్నాం సొసైటీ వాళ్ళు, మీరు అర్థం చేసుకోండి.
అన్నా. సరే సరే, ఇప్పుడు విషయం ఏంటి?
రెండు పంటలు మాత్రం బాగా లాస్ అయ్యాయి.
ఒకటే సీజన్ ఒకటే సీజన్ ఒక ఒకటే సీజన్ ఒకటే సీజన్ మళ్ళీ ఒకటే సీజన్ ఒకటే సీజన్ అన్న.
ఏమంటారు అందరినీ ఒకటే నాకు నేను రెండు కలిపి మేము లేపితే లారీ లేపితే అప్పుడు మన వాళ్ళు
లేలే ఒక్క సీజను అన్న, లేలే ఒకటే నా కళ్యాపూర్ సురేష్ ఉన్నాడు, ఒకటే సీజను. నేను రెండో సీజన్కు మనం కొన్నాం,
ఫస్ట్ సీజన్ నేను ఆయన ఆగస్టు ఇంట్లో పండుకుంటే ఆయన ఆగస్టు ఇంట్లో పండుకుంటే ఆయన అల్లం లేపి ఒక లారీ
పోయినా అమ్ముకున్నారు. మొత్తం కొనక మొత్తం కొనలేదు అనే దానికి అంటున్నాను. ఒకటే సీజన్ ఒకటే మొత్తం కొనలేదు, ఒకటే సీజన్
ఎవరు కూడా
వాళ్ళకి అడిగినాం మనం. మళ్ళా రైస్ మిల్లతో కూడా మాట్లాడినాం అన్న, చోద్యం మీరు మీకు ఏం చెప్పాలి నేను?
చూస్తే అట్లా కాదన్నా, మీరు సోద్యం చూస్తూ ఉంటే అట్లన్నీ పోతే మీరు ఎట్లా, మీ జీతాలు ఎట్లా, మరి ఏమన్నా అమ్ముకొని కడతామా మీరు?
ప్రతి రైతులు ఉన్నారు కదా, వీళ్ళందరి దగ్గర నేను ఎంతమందికి అడిగినాడు ఇయ్య అన్నప్పుడు ఏం చేద్దాం?
మీరు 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 కానీ మీరు అన్యాయగా భావించద్దు, అన్యాయగా భావించద్దు.
సెంటర్కి వచ్చినామన్నా, మీరు మా కొరకు ఆలోచిస్తారు, దాని కొరకు కదా
నిర్వహణ ఖర్చులు మరి
నా పీరియడ్లో కూడా మన సొసైటీ మన సొసైటీ ముందుకెళ్ళాలనుకుంటే మన దగ్గర ఉన్నది రెండే రెండు ప్రత్యామ్నాయం. ఒకటి పోచారం విలేజ్ని నేను అడాప్ట్ చేసుకుందని చెప్పి ట్రై చేశాను నా పీరియడ్లో. అయితే అక్కడ రాజకీయ కారణాలు వేరే వేరే విధానంతో ఆ పోచారం విలేజ్ అంటే మెజార్టీ ఒప్పుకున్నా ఒకరిద్దరు రాజకీయంగా ఎలిగేషన్ తీసుకొచ్చి అయిపోయింది. ఇప్పుడు మన సొసైటీ నడవాలి అంటే అంటే ఎమ్మెల్యేతోని వాళ్ళతోని చెప్పుడే కాకుండా ఫస్ట్ ఆ ఒక విలేజ్లో రైతులతోని, ఇప్పుడు తాడెముంది, తాడెము ఒకటే సింగిల్ విలేజ్, ఎడపల్లి మెరుగైంది కాబట్టి ఇది కాకుండా ఇప్పటికొస్తే మీకు వచ్చే లాభాలు నష్టాలు ఆలోచన మనం మాట్లాడి, అట్లాగే పోచారం ఇప్పుడు మూడు విలేజ్లు మనం ఏకం చేసినట్టయితే ఈ సొసైటీకి ప్రాణదానం అవుతుంది, ఖచ్చితంగా పనిచేస్తుంటుంది. ఇప్పుడు ఎట్లాగూ నీ ఎరువుల గిరువులు కొనుక్కోపోతున్నావు కరెక్ట్. రేపు తెల్లారి నీకు వ్యవసాయం మీద భూములన్నీ అమ్ముడు పోయినాక నీకు బ్యాంక్తో లోనింగ్ పర్పస్ ఉంటుంది. నీకు బ్యాంక్తో లోనింగ్ పర్పస్ లేనప్పుడు నీకు కట్ ఆఫ్ అయినట్టే కదా. కాబట్టి ఈ పద్ధతిలో ఈ మన సభ్యులందరూ కూడా, మన లీడర్లు, పెద్ద మనుషులు అందరూ కూడా ఈ రెండు విలేజ్లలో ప్రధానంగా ఒక ఏడాది అవుతుందా రెండేళ్ళు అవుతుందా వాళ్ళని వస్తే కంపల్సరీ వస్తారు. తాడేపల్లి దగ్గరనే ఎడపల్లి కంటే ఇక్కడ దీనికి దీని పరంగా రాజకీయ పరంగా ఎవరు వస్తారు, ఎవరైనా చైర్మన్ చేస్తారు, ఎవరైనా మంచి వాళ్ళు చేస్తారు, అదేం ఇబ్బంది లేదు. ఆ రాజకీయ పరంగా కాకుండా సొసైటీ బతికియాలనుకుంటే ఈ ఒకరు ఇది ఒకటే మాట, ఇది ఒకటి చేస్తే సొసైటీ బతుకుతుంది.
సభలో చెప్పుకున్నాం, తీర్మానం చేసినాం. మళ్ళీ మీరు అటు సిఫార్సు పెట్టి వీళ్ళందరికీ జీతాలు ఎస్సీ బ్యాంక్ నుంచి ఇప్పిస్తే బాగుంటుందని నా యొక్క ఈ సొసైటీ చిన్న సొసైటీ బతుకుతాయి, లేకుంటే బతుకాయి.
అదే ఆడిట్ కూడా పెట్టినప్పుడు అది పెట్టి అయిపోతుంది కదా, ఎంత ఉంటుంది పెట్టి అయిపోతుండే కదా మీరు.
ఉంటాను.
సెప్టెంబర్ సెప్టెంబర్లో వస్తుంది లెక్క, లెక్క
సెప్టెంబర్లో సంవత్సరం లెక్క, సెప్టెంబర్లో సంవత్సరం లెక్క.
ఆరు నెలలు వస్తుంది.
అయితే ఇప్పుడు విషయం ఏంటంటే నా ఒకసారి మనకు మొన్న సీజన్ కాకుండా చైర్మన్ గారి అంకంపేట మహాజన సభ సమావేశం నోటీసు పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు. ఇందు మూలముగా సహకార సంఘ సభ్యులకు తెలియజేయనిది ఏమనగా, సహకార సంఘం యొక్క మహాజన సభ సమావేశము తేదీ ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు సహకార సంఘ కార్యాలయంలో జరుపుటకు నిర్ణయించడమైనది. కావున సభ్యులు సకాలమున విచ్చేసి సమావేశంలో పాల్గొన కోరుచున్నాము. ఇరవై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు జమా ఖర్చుల పట్టిక సమర్పించటం. అదేవిధంగా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు వ్యాపారపు ఖాతా.
ఒకటి నాలుగు ఇరవై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు సంఘ నిర్వహణ ఖర్చులు. ఇరవై మూడు ఇరవై నాలుగు ఆడిట్ రిపోర్టు ఆమోదం గురించి విషయంలో అధ్యక్షుల వారి అనుమతితో, వర్గ సభ్యుల అనుమతితో కార్యదర్శి లిమిటెడ్ జాన్కంపేట్. వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ జాన్కంపేట్ జమా ఖర్చుల పట్టిక ఒకటి నాలుగు ఇరవై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు. ప్రవేశ రుసుము ఆరు వందల యాభై రూపాయలు జమ. వాటాధనము ఎఫ్ఓ మెంబర్స్ నుంచి తొంభై తొమ్మిది వేల మూడు వందల యాభై ఒక రూపాయలు వచ్చింది. మళ్ళీ వాళ్ళ పేమెంట్ చేసింది ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై రెండు రూపాయలు. సేవింగ్ డిపాజిట్ సభ్యుల నుంచి రెండు లక్షల పదిహేడు వేల ఒక వంద ఇరవై ఎనిమిది రూపాయలు జమ, ఒక లక్ష నలభై వేల తొమ్మిది వందలు పేమెంట్ చేసినాం. సేవింగ్ డిపాజిట్ సీసీ బ్యాంక్ నుంచి ముప్పై నాలుగు లక్షల నలభై ఆరు వేలు వచ్చింది. మళ్ళీ మనం జమ చేసింది ముప్పై ఆరు లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు. కరెంటు ఖాతా సీసీ బ్యాంకు ఒక కోటి అరవై ఎనిమిది లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు జమ, ఖర్చు ఒక కోటి అరవై తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై మూడు. మార్జిన్ ఖాతా సీసీ బ్యాంకులో జమ చేసింది డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై ఒకటి. హెచ్డిఎఫ్సి బ్యాంకు నుంచి ఎనభై వేలు జమ. స్వల్పకాలిక అప్పులు సభ నుంచి వసూలైంది ఎనభై ఏడు లక్షల తొంభై ఐదు వేల ఒక వంద యాభై మూడు రూపాయలు. మళ్ళీ మనం మెంబర్లకు ఇచ్చింది డెబ్బై తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు. వడ్డీ వసూలైంది నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అదే స్వల్పకాలిక అప్పు సీసీ బ్యాంకులో మనం సీసీ బ్యాంకుల నుంచి తీసుకొచ్చింది డెబ్బై తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు. మనం బ్యాంకులో డిపాజిట్ చేసింది ఎనభై ఏడు లక్షల యాభై ఏడు వేల ఒక వంద ఇరవై ఆరు రూపాయలు. వడ్డీ రిమిటెన్స్ చేసింది మూడు లక్షల ఎనభై వేల ఏడు వందల ఇరవై ఆరు రూపాయలు. దీర్ఘకాలిక అసలు నలభై ఐదు వేల తొమ్మిది వందల నాలుగు రూపాయలు వసూలైంది. వడ్డీ ముప్పై వేల ఐదు వందల పదహారు రూపాయలు వసూలైంది. దీర్ఘకాలిక అప్పు సీసీ బ్యాంకులో జమ చేసింది అరవై వేల నాలుగు వందల ఇరవై రెండు. వడ్డీ వసూలు వడ్డీ జమ చేసింది పదిహేను వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు. ప్రభుత్వం నుండి వచ్చిన రుణమాఫీ ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై వేల ఆరు వందల పద్నాలుగు రూపాయలు. అదేవిధంగా ఖర్చు కూడా ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై వేల ఆరు వందల పద్నాలుగు రూపాయలు. వరిధాన్యం కొనుగోలు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది క్వింటల్ల నలభై కిలోలు, విలువ రెండు కోట్ల ఎనభై మూడు లక్షల మూడు వేల తొంభై ఒక రూపాయి విలువ గలది మనం కొన్నాం. అదేవిధంగా వాళ్ళకు పేమెంట్ చేసినాం రెండు కోట్ల ఎనభై మూడు లక్షల మూడు వేల తొంభై ఒక్క రూపాయి. జీబీ ఇన్సూరెన్స్ వసూలైంది మనకు ముప్పై ఐదు వేల ఆరు వందలు. ఎరువుల అమ్మకాలు ముప్పై నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల నలభై రెండు రూపాయలు. టార్పాలిన్ అమ్మకాలు నలభై రెండు వేల యాభై రూపాయలు. ఎరువుల కొనుగోలు మనం ఉన్నది ముప్పై ఐదు లక్షల పన్నెండు వేల ఏడు వందల అరవై రూపాయలు. టార్పాలిన్ కొనుగోలు చేసింది అరవై రెండు వేల ఐదు వందలు. మార్కెట్ నుంచి మనకు వచ్చింది ఐదు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల ఇరవై. మనం పే పేమెంట్ చేసింది ఐదు లక్షల డెబ్బై వేలు. లక్ష్మీ ట్రేడర్స్ నుంచి లక్షల పంతొమ్మిది వేల నలభై రూపాయలు కొన్నాం, ఇరవై నాలుగు లక్షల యాభై వేలు పేమెంట్ చేసినాం. ఓం దాస్ నుంచి నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు కొన్నాం, నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు పేమెంట్ చేసినాం. అగ్రికల్చర్ నుంచి టార్పాలిన్స్ ఉన్నది అరవై రెండు వేల ఐదు వందలు, వాళ్ళ పేమెంట్ చేసింది కూడా అరవై రెండు వేల ఐదు వందలు. మన ప్యాడీ ట్రేడింగ్ ప్యాడీ ఖర్చులు ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. వ్యాపారపు ఖాతా యాభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. నిర్వహణ ఖర్చు ముప్పై తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు. మొత్తం జమలు ఎనిమిది కోట్ల ఇరవై రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఒకటి. ఖర్చు ఎనిమిది కోట్ల ఇరవై ఒక లక్ష తొంభై మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు. ప్రారంభ నిల్వ మన దగ్గర క్యాష్ బ్యాలెన్స్ పదమూడు వేల రెండు వందల తొంభై ఎనిమిది ఉండే, ముగింపు నిల్వ నలభై ఏడు వేల తొమ్మిది వందల నలభై రెండు రూపాయలు, ముప్పై ఒక్క వెయ్యి ఐదు ఇరవై తొమ్మిది. ఖర్చు కూడా ఎనిమిది కోట్ల ఇరవై రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఇది జమా ఖర్చుల పట్టిక.
అయితే ఇప్పుడు వడ్ల వ్యాపారం చేస్తున్నాము క్రాప్కు, దాన్ని మనం రైతులు దీనికి సొసైటీగా ఎంకరేజ్ అంటే ఆకర్షణ చేస్తూ వాళ్ళు ఏదైతే ఇది ఇప్పుడు మనం ఇదివరకు అయితే బోనస్ లేకుండే, ఇప్పుడైతే సన్న రైతులకైతే ఖచ్చితంగా బోనస్ అనేది ఇస్తున్నాం. దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి రైతు ఒకటి ఏంటంటే సొసైటీకే అమ్మే విధంగా అమ్మే విధంగా చేయాలని కోరుతున్నాను. దీనివల్ల ఏంటంటే మీ సొసైటీ లాభాలు మీరు చూపియండి రైతులు. మీకు కావాల్సింది మేము బ్యాంక్ కానీ మాకు ఇదివరకు మళ్ళీ ఇప్పుడు ఏదైతే మీరు ఇప్పటిదాకా చెప్పలేదు, మాకు కూడా ఇప్పటివరకు తెలియదు అది ఎన్ని గుంటల భూమి ఉన్నదని. అది ఎక్కడ కూడా మాకు కరెక్ట్ ఇప్పటికే ఐడెంటిఫికేషన్ లేదు. అది ఏదైతే ఏదో ఉన్నదో అది ఖచ్చితంగా చేపించి సార్తోని మనకు ధర్మకాంట అది మీ ప్రయత్నం, మీ సొసైటీ వాళ్ళుగా అది అధికారికంగా మీరు చేసుకోండి. దాన్ని ఏదైతే ఉందో అది అధికారికంగా మేము చేపించే ప్రయత్నం మేము చేస్తామని హామీస్తున్నాము. ఇప్పుడు ఇంతకుముందు కూడా చెప్పినాం ఈ గోదాం చేపిద్దామని, దానికి ఎవరు ముందుకు రాలే ఫస్ట్ వరకు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ సభావేదిక పరంగా చెప్పచ్చో లేదో కానీ అంటే పార్టీల తన ఇప్పుడు చైర్మన్ గారు ఏంటంటే సిపిఎం పార్టీ ఒకరికొకరు కలుస్తారు, కానీ సిపిఎం ముందుకు పోవట్లేదు. అని సార్ గారికి ఇప్పుడు మాటిస్తున్నాము, మీకు మేము పార్టీ తరఫుగా మా వంతు సహకారం చేసి డెవలప్ చేపిస్తామని హామీస్తున్నాను.
వస్తలేదు, అంటే తక్కువ వస్తుంది, ఏరియా శివారు తగ్గిపోయింది తగ్గిపోయింది కాబట్టి మనకు ఆటోమేటిక్ మీ అందరికీ తెలుసు, ఇది కొత్త విషయమేం కాదు. అయితే పోచారంలో మూడు వందల అరవై ఎకరాలు శివారు రెగ్యులర్గా రెండు పంటలు పండుతున్నది ఒకటి, దాన్ని మొత్తం కూడా దూపెళ్ళుకున్నది. మన గ్రామంలో ఉన్నటువంటి రైతులది చాలా ప్రాంతం కొద్దిగానే పది పదిహేను ఎకరాలు ఉంటుండొచ్చు మా అంటే తప్ప ఇంకోటి లేదు. కాబట్టి మనం ఏందనంటే దాని విషయంలో పోచారం శివారు ఎప్పటికైనా మనకు కలిస్తే మంచిదే. గవర్నమెంట్ పాలసీ కూడా ఎట్లుంటుందో చెప్పలేము. అయితే మనమందరం ఊరందరం కలిసి సొసైటీ సభ్యులందరూ కలిసి మనం ఒకసారి ప్రత్యేకంగా మాట్లాడుకొని ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆ ఊళ్ళతో కూడా ఎమ్మెల్యే ద్వారా మాట్లాడిచ్చి చేసుకుంటే భవిష్యత్తులో కూడా మన సొసైటీ లాభాల్లోకి వస్తుంది అనేది నా అభిప్రాయం పర్సనల్గా. ఎందుకంటే రేపు రేపు మన ఊరు శివారు అంతా కూడా ఇంకా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
సొసైటీలో నీకు వడ్లది మనకు ప్యాడీ రాదు, రానప్పుడు నీకు సొసైటీ ఉండే పరిస్థితి ఉండదు, జీతాలు వెళ్ళాయి.
ఏ నువ్వే.
అస్సలు నడవది. కాబట్టి మనం కూడా ఆలోచించాలి ఆలోచించాలి ఈ ఒక్క ఊరు కాకపోతే ఇంకొక ఊరు కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు తానాకాలం కూడా ఉంది పెద్ద శివారు, సరే అది కలుస్తుందా లేదా వేరు, వాళ్ళ ఇష్టం, ఆ రైతుల ఇష్టం, అట్లాగే వీళ్ళ ఇష్టం, పోచారం వాళ్ళ ఇష్టం. మన ప్రయత్నం ఏదన్నా ఎమ్మెల్యే ద్వారా చేద్దామని అంటే మీరు అందరు అనుకుంటే ఇంకొకసారి మీటింగ్ పెట్టుకుందాం. ఈ పరిస్థితిని చూసుకోవాలి మనం ఎప్పుడైనా కూడా. రేపు భవిష్యత్తులో సొసైటీ లాభాలకు రావాలంటే మనం కొన్ని ఆలోచనలు చేయాలా. చేయకుంటే పాలకవర్గం ఉండి సీట్లో కూర్చున్నాం దిగిపోయినాం అనేది కాదు. ఖచ్చితంగా నా నేనైతే ఆలోచిస్తా, ఇది రేపు ఎవరున్నా కూడా చైర్మన్ కానీ బాడీ కానీ ఎవరు వచ్చినా కూడా బాగా నడవాలా, లాభాలు నడవాలా, రేపు అభివృద్ధి కావాలా సొసైటీలు. కావాలంటే మన శివారు తగ్గిపోతూ ఉన్నప్పుడు మనకు రాదు, ప్యాడీ కమిషన్ రాదు, ఇతర మనకు బిజినెస్లు లేవు. కాబట్టి సొసైటీ ఖర్చులు వెళ్ళాయి, నిర్వహణ ఖర్చులు వెళ్ళాయి, సిబ్బంది జీతాలు వెళ్ళాయి. కాబట్టి మనం ఆలోచించాల్సిన అవసరం బాగానే ఉంది. చాలా సీరియస్గా దీన్ని ఆలోచిద్దాం. మనకు ఎమ్మెల్యే గారితో కూడా మనం టైం తీసుకుందాం. కిషోర్ కూడా ఉన్నాడు.
గుంజు
జానకంపేట్ సహకార వ్యవసాయ సహకార సహకార పరపతి సంఘం సొసైటీ మహాజన సభ జరిగింది. ఈ మహాజన సభలో గ్రామ పెద్ద మనుషులు, అట్లాగే మాజీ ప్రజాప్రతినిధులు, అట్లాగే సంఘ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అట్లాగే ఈ మహాజన సభకు మేము మా గ్రామం నుండి బోధన్ మార్కెట్ కమిటీకి ఎన్నికైనటువంటి చేకూరు కిషోర్ గారిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది.
అన్నా అన్న జర జర.
సన్మాన కార్యక్రమం చేసినాం. ఈ సందర్భంగా ఏందనంటే రైతులందరి సలహాలు సూచనలు కూడా మేము విన్నాం. ముఖ్యంగా రైతులందరూ కూడా ఈ రబీ సీజన్లో పండించినటువంటి పంటని సొసైటీకి అమ్మాలని చెప్పేసి ప్రత్యేకంగా తీర్మానం చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి మద్దతు ధరని పొందాలని చెప్పేసి కూడా అందరు కూడా రైతులందరూ ఒప్పుకున్నారు. అట్లాగే మా సొసైటీలో ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ కానటువంటి రెండు లక్షల రూపాయల లోపల ఉన్నటువంటి రైతులు ఇంకా ఒక వంద మందికి పైగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా రుణమాఫీ కావాలని చెప్పేసి ఈరోజు మహాజన సభ ఏకగ్రీవంగా తీర్మానించింది. అట్లాగే సొసైటీకి సంబంధించి ఎరువుల గోదాం పురాతనమైనటువంటిది, దానికి మరొక ఎరువుల గోదాం కోసం స్థలం మాకు ఆల్రెడీ ఉన్నది, మా సొసైటీకి ఉన్నది కాబట్టి దాంట్లో కట్టడానికి గౌరవ ఎమ్మెల్యే బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిని కోరుతూ కూడా ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మా జాన్కంపేట గ్రామంలో ఎన్డీసీసీ బ్యాంకుని పెట్టాలని చెప్పేసి, అట్లాగే మా గ్రామంలో ఉన్నటువంటి ఎనిమిది గుంటల ప్రభుత్వ స్థలాన్ని కూడా మా సొసైటీకి ధర్మకాంట ఏర్పాటు చేసుకోవడానికి, దాని ద్వారా లాభాలు పొందడానికి, సొసైటీని మరింత అభివృద్ధిని నడపడానికి ఈ ధర్మకాంట అవసరం కాబట్టి దానికి కావలసినటువంటి ఎనిమిది గుంటల ప్రభుత్వ భూమిని కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇవ్వ ఇవ్వాలని చెప్పేసి మహాజన సభ తీర్మానం చేసింది. ఆ పద్ధతిలో గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాకు పూర్తిగా సహకరిస్తారనే నమ్మకం ఉంది. ఈ సభలో సభ్యులందరూ కోరిక మేరకు ఈ తీర్మానం చేసి ప్రభుత్వానికి, గౌరవ ఎమ్మెల్యే గారికి పంపించడం జరిగింది.